నమస్కారం, Mathasri News కు స్వాగతం. నా పేరు మానస. విశాఖపట్నం జిల్లా నాతవరంలో కేంద్ర ప్రభుత్వం అందించిన పథకాలను సద్వినియోగం చేసుకోవాలని జిల్లా ప్రముఖ గాదె శ్రీనివాస్ అన్నారు. ఈ సందర్భంగా ఆయన కనెక్షన్లు మంజూరైన వారికి గ్యాస్లను పంపిణీ చేశారు. విశాఖపట్నం జిల్లా నాతవరంలో కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న పథకాలను సద్వినియోగం చేసుకోవాలని జిల్లా ప్రముఖ గాదె శ్రీనివాస్ అన్నారు. మండల కేంద్రమైన నాతవరంలో ప్రధానమంత్రి ఉజ్వల యోజన గ్రామ స్వరాజ్ అభియాన్ పథకం ద్వారా మంజూరైన గ్యాస్ కనెక్షన్లను లబ్ధిదారులకు అందజేశారు ఆయన. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం నిరుపేదలైన తెల్ల రేషన్ కార్డు కలిగి ఉన్న వారికి అనేక రాయితీతో కూడిన పథకాలను మంజూరు చేస్తుందని చెప్పారు. వీటిని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. మండలానికి ఉజ్వల యోజన పథకం ద్వారా రెండు వేల గ్యాస్ కనెక్షన్లు మంజూరయ్యాయని, ఎటువంటి రుసుము చెల్లించకుండా ఈ పథకాన్ని పొందవచ్చునని అన్నారు. గతంలో ఎటువంటి గ్యాస్ కనెక్షన్ పొందలేని వారు ఈ పథకానికి అర్హులని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో B J P assembly convener Subbarao, O B C జిల్లా ప్రెసిడెంట్ బంగారు ఎర్రినాయుడు, మండల విస్తారకులు ఆలం వెంకటరమణ, జిల్లా రూరల్ ఓబీసీ ప్రధాన కార్యదర్శి ఎల్ విక్రమ్, బీజేపీ నాయకులు పోలిపల్లి సూరిబాబు, జాన్ లబ్ధిదారులు పాల్గొన్నారు.
ఈ ప్రికాషన్స్ తీసుకోవాలి. ఎందుకంటే పాయకరావుపేటలో
మంచి పేరు తెచ్చుకోవాలని, అలాగే భారతీయ జనతా పార్టీని గ్రామ గ్రామాన్ని బలపడి మంచి ఉద్దేశంతో ముందుకు రావాలని వారందరికీ విజ్ఞప్తి చేశారు. గతంలో ఆయన
లక్షల కోట్ల రూపాయలు మనకి ఆదా అయ్యే అవకాశం ఉంది. ఇలాంటి విషయాలన్నీ కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రకంగా అన్ని విషయాలు తెలుసుకొని.
అలాగే ఈరోజు నాతవరం మండలంలో అన్ని గ్రామాల్లో కూడా పొగలేని రైతు గ్రామంగా తీర్చిదిద్దాలని.
సుమారు ఐదు వేల మందికి మనం గ్యాస్ కనెక్షన్ ఇవ్వాలని అనుకోవడం జరిగింది. అన్ని డిస్ట్రిబ్యూటర్లతో కూడా మాట్లాడడం జరిగింది. అందరి నుంచి కూడా ఈ యొక్క నెల వచ్చే నెలకై అవన్నీ కూడా పూర్తి చేయడం జరుగుతుంది. కానీ ఈ రోజు రెండు ఉజ్వల పథకం కానీ కేంద్ర ప్రభుత్వం నేరుగా ప్రతి లబ్ధిదారులకి, మహిళకి అందాలని ఉద్దేశించి ఈ పథకాన్ని ప్రవేశపెట్టింది. ఇది రాష్ట్ర ప్రభుత్వం సంబంధించిన పథ- పథకం కాదు. ఇది పూర్తిగా కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా అమలు చేస్తున్న పథకంలో భాగంగా ఈ రాష్ట్రంలో, ఈ జిల్లాలో, ఈ మండలంలో కూడా ఇవ్వడం జరుగుతుంది.